గురుగారు, కొత్త గడప పెట్టేటప్పుడు ఏ ఏ వస్తువులు ఉండాలంటారు?
కొత్త గడప పెట్టటము అంటే దాన్ని ద్వార ప్రతిష్ఠ అంటారు. ద్వార ప్రతిష్ఠ అంటే ఏంటి? ద్వారానికి అంటే ద్వారాలు పెట్టటాన్ని, ద్వారాలు పట్టుకోవటానికి ఉండేటటువంటి ద్వారబంధం, దీన్నే ద్వార ప్రతిష్ఠ అంటారు. ద్వారబంధంలో ఏముంటుందో ఒక ఫ్రేమ్ ఉంటుంది, కింద గడప కూడా ఉంటుంది. దీన్ని ఎప్పుడైతే ప్రతిష్ఠిస్తారో అప్పుడు సరైన ముహూర్తం చూసుకోవాలి. ఆ గృహ యజమాని నక్షత్రానికి సంబంధించి లేదా గృహానికి ఉండే నక్షత్రానికి సంబంధించి ఒక మంచి ముహూర్తం చూసుకొని ఆ ముహూర్తంలో ఈ ద్వార ప్రతిష్ఠ చేస్తారు. ద్వార ప్రతిష్ఠ చేసినప్పుడు మూడు వైపులా ఉండే ఫ్రేమ్ కాకుండా కింద ఉండేటటువంటి దాన్ని గడప అంటారు. ఇది అందరికీ తెలిసింది. దీన్నే గడప పెట్టడం అంటారు. ఈ ద్వార ప్రతిష్టనే గడప పెట్టడం అంటారు. ఈ ద్వార ప్రతిష్ఠ చేసినప్పుడు గడప కింద పెట్టవలసినటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి. అందులో పంచలోహాలు ఉంటాయి, నవరత్నాలు, నవధాన్యాలు ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. అవన్నీ పెట్టు అవన్నీ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక ద్వారప్రతిష్ఠ చేసే నియమాలు కొన్ని ఉంటాయి. ఆ ఇంటి ఆడపడుచు వచ్చి గడప కడగాలి. గడప కడిగిన తర్వాత నీళ్ళ బిందె కానీ పాల బిందె కానీ తీసుకొని తను ముందు గృహం లోపలికి కుడికాలు పెట్టి ప్రవేశం చేయాలి. ఇవన్నీ ముహూర్తం దానికి సంబంధించినవి అన్నీ ఉంటాయి. కానీ ఈ వస్తువుల విషయానికి సంబంధించినంత వరకు నవధాన్యాలు, నవరత్నాలు, పంచలోహాలు, పాదరసము ఇట్లాంటివన్నీ కూడా గడప కింద పెడతారు. కొంతమంది బంగారు కాయిన్స్ పెడతారు, కొంతమంది ఇత్తడికి సంబంధించినటువంటి పంచ మన పంచలోహాలలో ఇవన్నీ ఉంటాయి. అపార్ట్ ఫ్రమ్ this original బంగారం ఎంతో కొంత ఒరిజినల్ నవరత్నాలకు సంబంధించి, అంటే నవరత్నాలు పంచలోహాలు అంటే బజార్లో అమ్ముతారు, అవి అంత పర్ఫెక్ట్గా ఉండవు. కానీ పర్ఫెక్షన్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ ఒరిజినాలిటీ కోసం తాపత్రయపడతారు. అవి చాలా కాస్ట్లీ ఉంటాయి. అవన్నీ ఏర్పాటు చేసేసుకొని అప్పుడు ద్వారప్రతిష్ఠ చేసి అప్పుడు గడప దాటాలి. ఇట్లాంటివన్నీ నియమాలు ఉంటాయి, చక్కటి ఫలితాలు ఇస్తాయి. ముహూర్తం చాలా చాలా ముఖ్యం.